తీసుకోవాలి. ప్రభుత్వం ఊరికే ఊకదంపుడు ఉపన్యాసాలతోటి రెండు లక్షలు అని చెప్పేది. నిర్మాణాత్మకంగా ఏ ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకుంటుందో చెప్పలేకపోయాడు. అందుకే చిత్తశుద్ధితోటి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని, దశల వారీగా ఉద్యోగాలు భర్తీ చేయాలని నిర్మాణాత్మకమైనటువంటి సలహాతో, ఎలాంటి పొలిటికల్ మోటివ్ లేదైన దానిలో ప్రజలందరూ నిరాజనం పడుతున్నారు. నిన్న ఖమ్మంలో, హైదరాబాద్లో ఎక్కడ దొరికితే అక్కడ వేలాది మంది రోడ్ల మీదకి వస్తున్నారు. ఉద్యోగాలు భర్తీ చేయాలని పన్నెండు రోజులుగా అశోక్ సార్ ఇక్కడ ఉద్యమం అమర నిరాహార దీక్ష చేశాడు. ఆయన మూడు రోజుల నుంచి మేము ఆయన బతిలాడుతున్నాం, మేము ఆరోగ్యంగా ఉంటేనే ఫైట్ చేస్తావు, మంచి పోరాట నాయకుడు, ఇట్లా రూమ్ లో కూర్చొని అమర నిరాహార దీక్ష హాస్పిటల్ వద్దు అని చెప్తే చివరకు బాగా అందరం వచ్చి కన్విన్స్ చేశాక ఈ రోజు విరమించుకోవడానికి ఒప్పుకున్నాడు. అసలు యుద్ధం ఈ రోజు ప్రారంభమైందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రేపటి నుంచి మీకు చుక్కలు లెక్క పెట్టిస్తాం. ఏం తమాషా ఉందా? ఒక నాయకుడు ప్రజల కోసం అమర నిరాహార దీక్ష చేస్తే మీరు కనీసం ఓ మంత్రిని, ఓ ఎమ్మెల్యేను, అధికార ప్రభుత్వ పక్షాన్ని ఒక ఆఫీసర్ను పంపడానికి కూడా మీకు లేదంటే మీరు ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేస్తారని ఎట్లా నమ్మాలి? మీరు అన్ని మీ వాళ్ళకి ఇచ్చుకుందామని చూస్తున్నారు ఉద్యోగాలు. అవేం నడవై, మీ వాళ్ళకి ఇచ్చుకోవాలి, మా వాళ్ళతో భర్తీ చేయాలి, మా ప్రభుత్వాన్ని ఇట్లే మా క్యాడర్ తోటి నింపాలని చూస్తున్నారు. కానీ అవన్నీ నడవై అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఒకటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసేయాలని చాలా గొడవ జరిగింది. అయినా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అన్యాయం చేశారు. మెరిట్ రిజర్వేషన్లను కొన్ని రావాలమే తప్ప మెరిట్లో రావద్దు అనేటటువంటి సిద్ధాంతాన్ని, కొత్తగా దేశంలో ఎక్కడ లేని సిద్ధాంతాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. రెండవది, జాబులు లేవని కాదు, పెద్ద మొత్తంలో జాబులు ఉన్నాయి. డిఎస్సి టీచర్ పోస్టులో దాదాపు ముప్పై వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒకటి రిటైర్మెంట్ వల్ల ఆరు వేలు ఏర్పడ్డాయి, ప్రమోషన్ల ద్వారా ఐదు వేలు, నాన్ జాయినింగ్ వెయ్యి, మొత్తం పదకొండు పన్నెండు వేలు పంచాయతీరాజ్ స్కూళ్ళలో ఉన్నాయి. ఇక గురుకులాలలో ఆరేడు వేల మంది ఉన్నారు. ఏడేడు స్కూళ్ళలో ఐదు వేల తొమ్మిది వందల వేకెన్సీలు ఉన్నాయి. మోడల్ స్కూల్లో దాదాపు రెండు వేలు, కస్తూర్బా స్కూల్లో పదిహేను వందలు, ఇట్లా దాదాపు అన్ని కలిసి అటు ఇటు కలిసి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల టీచర్ పోస్టులు ఉన్నాయి. వాటిని భర్తీ చేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా అన్ని కేటగిరీలు కలిసి ఇరవై వేల వరకు వేకెన్సీలు ఉన్నాయి. వాటి భర్తీ కూడా చర్యలు తీసుకోవాలి. రెండవది, ఇరవై మూడు పదమూడు పది జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాలు అయినాయి. ఇరవై మూడు కొత్త జిల్లాలు, ఒక్కొక్క జిల్లాలో నలభై శాఖలు ఉంటాయి. ఈ నలభై శాఖలు ఇరవై మూడు జిల్లాలు కొత్త దానిలో కలిపి దాదాపు అరవై వేల ఉద్యోగాలు అదనంగా సృష్టించారు. జిల్లాలు నూట ఇరవై ఐదు మండలాలు, ఇరవై ఐదు డివిజన్ ఆఫీసులు, డెబ్బై ఐదు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపల్ మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, ఏడు పోలీస్ కమిషనరేట్లు, ఇట్లా పెద్ద ఎత్తున ప్రభుత్వ ఆఫీసులు ఓపెన్ చేశారు. కానీ అందులో సిబ్బందిని క్రియేట్ చేయలేరు, ఉన్న వాళ్ళతోటే సర్దుబాటు చేశారు. కాబట్టి అదనపు పోస్టులు సృష్టిస్తే, ప్రభుత్వ యంత్రాంగాన్ని పటిష్టం చేస్తే దాదాపు ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి. వాటి భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలి. దీని మీద మేము ఎన్నోసార్లు ప్రభుత్వానికి సూచనలు ఇచ్చాము, సలహాలు ఇచ్చాము. మీరు ప్రతి డిపార్ట్మెంట్ లో సిబ్బంది ఎంత అవసరం, ఎన్ని పోస్టులు సృష్టించాలి, జిల్లాలు వచ్చి అన్ని వచ్చినాయి కానీ ఒక్క పోస్టు సృష్టించలేదు అని చెప్పినా ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి, అట్లా చేయాలనే ఆలోచన కనీసం కూడా లేదు. ఎంతసేపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందిన కాడికి దోసుకోవడమే పెట్టారు. సంచులు జేబులలో పెట్టుకొని తిరుగుతున్నారు. బిల్లులు పాస్ చేయాలంటే కమిషన్లు తీసుకుంటున్నారు ఓపెన్ గా. దీని మీద ప్రధానమంత్రికి, రాష్ట్రపతి ఫిర్యాదు చేస్తాం. హాస్టల్ పిల్లలకు కూడా పైసలు ఇస్తలేరు, అద్దె రెంట్లు ఇస్తలేరు, ఉద్యోగాలు భర్తీ చేస్తలేరు. ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు పది నెలల నుంచి జీతాలు లేవు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు పది నెలల నుంచి జీతాలు లేవు. ఈ ప్రభుత్వాన్ని నడపడం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది. కాబట్టి తప్పనిసరి రాష్ట్రంలో ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్యూర్ అయిపోయింది. ఇక్కడ చూడు, చిన్న విషయం, ఓ నాయకుడు తన కోసం కాకుండా ఈ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని పన్నెండు రోజులు దీక్ష చేస్తుంటే కనీసం పలకరించే వాళ్ళు లేడు, ప్రతినిధులను అంటే కనీస ఆలోచన కూడా లేదంటే ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటిదని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మీకు చిత్తశుద్ధి లేదు, రాష్ట్రం మీద డెవలప్మెంట్ మీద లేదు, సమస్యల పరిష్కారం మీద లేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ ఎవరికి దొరికినంత అంత దోపిడీ చేస్తున్నారు. దోసుకుంటారని కూడా కాదు, దోపిడీ చేస్తున్నారు. కూకటి వేళ్లతో పెకిలిస్తున్నారు. పాతాళ గంగను తవ్వినట్టు ఎక్కడ పైసలు వస్తే అక్కడ దోసుకొని తినడమే నేర్చుకుంటున్నారు తప్ప తిన్నదంతా కక్కిచ్చే రోజు వస్తుంది అనేది కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే నిరుద్యోగుల విషయం లోపల నేపాల్ ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగింది, నిన్ననే ధార్వాడలో ఏం జరిగిందో, ధార్వాడ లాగానే ప్రతి టౌన్లో, వరంగల్లో జరుగుతుంది, హైదరాబాద్లో జరుగుతుంది, ఖమ్మంలో ఖమ్మంలో అశోక్ మద్దతుగా ఖమ్మంలో ర్యాలీ తీశారు, వరంగల్లో ర్యాలీ తీశారు, చాలా చోట్ల ర్యాలీలు తీస్తున్నారు. అయినా ప్రభుత్వ యంత్రాంగం కదలకపోవడం, ఆరోగ్యం క్షీణిస్తున్నదని మేము నచ్చజెప్పాము. ఇంత సమర్థుడైన నాయకుడు, జనాన్ని క్యాడర్ను ప్రోగు చేసినటువంటి, మొబిలైజ్ చేసినటువంటి శక్తివంతుడైన నాయకుడు ఆరోగ్యం చెడిపోవద్దని చాలా మంది నాయకుల మందిరం నిన్న మొన్న కూర్చొని ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు, తెలంగాణ ఉద్యమకారులు అందరూ వచ్చి ఎట్లనైనా చేసి అశోక్ నచ్చ చెప్పి విరమింపజేయాలి. తర్వాత ఉద్యమాన్ని మరింత పటిష్టం చేద్దాం. ఎట్లా రాదో, ఎట్లా పోలీసులు ఆపుతారో చూస్తాం. ఇప్పటి నుంచి ఏ పోలీసు పోలీసు ఉద్యోగులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు అన్యాయం జరుగుతుంది. ఇరవై తొమ్మిది జీవోతోటి అన్యాయం జరుగుతుంది, ఉద్యోగాలు భర్తీ చేయక అన్యాయం జరుగుతుంది. మీరు ఇక భవిష్యత్తులో జరిగే ఉద్యమాలకు ఎక్కడ కూడా ఆపొద్దు, ఆపితే తిరుగుబాటే జరుగుతుంది. కాబట్టి పోలీసు బ్రదర్స్ కూడా కోఆపరేట్ చేసి ఉద్యమకాలను ఎక్కడ ఆపొద్దు. ఇక్కడ కూడా అశోకం చూడడానికి వస్తుంటే ఎక్కడికక్కడ సూర్యాపేట ఆపిర్రు, చాలా చోట్ల ఆపుతున్నారు. అది పద్ధతి కాదు, మార్చుకుంటారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ కోసం నేను పోరాటం చేసిన పోలీసు ఉద్యోగాల కోసం ఇప్పుడున్న పోలీసుల, ఇప్పుడున్న టీచర్లల్లా సగం మంది ఉద్యమాలతో ఉద్యోగాలు వచ్చి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నా. అశోక్ విరమణ అంతం కాదు, ఇది ఆరంభం అని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తాను.
అంటే కాంగ్రెస్ పార్టీ.